హనుమాన్ జయంతి సందర్భంగా సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ లోని హనుమాన్ ఆలయంలో మంత్రి పొన్నం ప్రభాకర్ స్వామివారిని దర్శించుకుని ప్రత్యేకంగా పూజలు చేశారు. హనుమాన్ జయంతి సందర్భంగా స్వామివారి ఆశీస్సులు ప్రతి ఒక్కరిపై ఉండాలని కోరుకున్నట్లు తెలిపారు. లోక కళ్యాణం కోసం హనుమంతుడి అనుగ్రహం ఎప్పటికీ ఉంటుందన్నారు. తెలంగాణ ప్రజా పాలన ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలకు ఎలాంటి ఆటంకం లేకుండా ఆశీర్వచనం ఇవ్వాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నానన్నారు. రాష్ట్రమంతా మంచి వర్షాలతో, పాడి పంటలతో, సుఖ సంతోషాలతో ఉండేలా భగవంతుణ్ణి అనుగ్రహం ఉండాలని ఆకాంక్షించారు.
ఆ హనుమంతుని ఆశీర్వచనం ప్రతి ఒక్కరిపై ఉండాలని ఈ సందర్భంగా వేడుకుంటూ, తప్పకుండా లోక కళ్యాణం కొరకు హనుమంతుడి అనుగ్రహం ఎప్పుడు ఉంటుంది. తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వంలో తీసుకుంటున్నటువంటి అనేక కార్యక్రమాలకు ఎటువంటి ఆటంకం లేకుండా ఉండే విధంగా భగవంతుడు ఆశీర్వచనం చేయాలని ప్రార్థిస్తూ, మనం ఈరోజు అందరూ కూడా శ్రీరామ రామ రమేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే భగవంతుడి ఆశీర్వచనం ఈ సందర్భంగా కోరుతూ అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ప్రార్థిస్తా ఉన్నాను.